ఆ, అది ఇరపల్పు.
యో, ఇగ్గరు కొట్టాల వాట.
కానీ ఎక్కువ ఇప్పుడు ఇప్పుడు
పోగా.
ఇప్పుడు ఎక్కువ.
మరి తేనె పట్టు.
చాలా మంచి తగ్గిపెట్టా.
యో, ఇంకా అగ్గిపెట్టి ఏమిటే? మంచి అగ్గిపెట్టి బేణ ఇస్తున్నా అగ్గిపెట్టి.
బేరణ ఎత్త తగ్గిపెట్టి.
మంచి వరకు ఆన్ చేసే ఉన్నా. ఈ అగ్గిపెట్టి. ఏయ్ ఏయ్, ఏంటి శివ ఇది ఆందు ఇంకేమన్నా ఇది బా నువ్వు చూడు, మట్ట ఏర్పడిపోయింది. ఇరపల నుంచి అలా పోయి పోయి చక్క ఆ దాంట్లో కొట్టే తీసిపోతావాలి. రైట్, పెట్టే ఉన్నా వీడియో. అయ్యి బా, అది అంటుకుండి, అన్న అంటుకుండి, ఆ తాడకంటి కొట్టుకు అది.
తీసేదచ్చు, తీసేదచ్చు.
ఇల్లు మన బాబా ఊతే టాటర్ వేడింది బా. బా, ఇద్దరు ఇరపలు పోయి ఇరపలు పోయి దగ్గర పెట్టి అలా. ఆ టాటర్ వేసాను బలా. ఇరప ఇరపలు ఇరపలు పోయి బా.
మొత్తం మార్చేస్తున్నావు.
బా నువ్వు మంద బా నూనె మందే ఇల్లు అనుకుంటాం కానీ మందే
మందల
వీడియో తీసింది
బా. దగ్గర పెట్టుకో సార్, దగ్గర పెట్టుకో, ఎందుకంటే అది కాలిపోతుంది, అది ట్రాక్టర్ కాలిపోతుంది. ఇది అలాగే పై పై అలాగే అలా అలా అలాగే పొగ పోతాయమ్మా, మళ్ళీ వాలిపోతున్నాయి.
ఈ సర్మంతలు నన్నారు.
అలా మా ఆడ పొడసకే కొసేదులే అది మొదలు వేసాయిందా
అది పడిపోతుంది.
అది కారం జ్వరం మన దగ్గర కారం చిందే
కొంచెం దూరం పెట్టు, దూరం.
బాబా వద్దు బా, కా కారిపోతుంది.
సరిపోతుందా?
ఇవి కష్ట పిల్ల అయినా బా ఇవి వెంతన బా కట్టే అక్కడ ఉండాలి కోసేస్తావా?
బంగ్యం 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 మా బంగ్యం బంగ్యం మా కట్టెల వాటిని.
వీడియో ఆపినా ఉంచునాలుగా తీసేది. ఓకే ఓకే ఏం కానీ ఆ వాళ్ళకేమంత కానీ మొత్తం కారం దగ్గ
అదే పీల్చీత కా, అది పొగ పీల్చీతావు పీల్చీతా.
నా నీకు మొత్తం నన్ను బలవాది నిమ్మాకు దందిసా కసిరి దాంట్లో వాటి ఏంటి బాబా అంటుకుంటూ పెట్టు.
నిమ్మక్క అవును, పొగ వాటి వల్ల లేకపోతే మళ్ళీ పీల్చుతావు.
అది ఆగాగా
అలవాసి కొంత
నాన్న పోయి చల్ల పోసి వీడియో తీసి నాన్నకి మా నెట్టి నిలబెట్టి అలా పెట్టి బా అంటుకుంటుందేమో. అది సరే అది మళ్ళీ కొత్త మాతదే
అవు అగ్గ మొత్తం పీల్చుతావు నూనె.
బా మంచి బెలి మంద బా చక్క మట్ట చక్క కోయితే వాళ్ళు
పోయి మర్చిపోయి మనం తీస్తాను ఏదా బట్టి.
మట్ట
ఇది బాగా మైన్ ఇలా బయట కసిర కొడికి మంది
బన్నీ కూడా సాయినంతే అగ్గ పోయింది వాళ్ళు కదా.
ఇది బా కసిర కొడికి.
ఆగా కత్తి కత్తి అది కోసే, ఇప్పుడు నువ్వు కోసే.
చూడు బా అది ఏ కసిరి మంది అది బా ఇది పడిపోయేలా చూడు, ఇది కొద్ది బయట ఇటు ఇటు పక్క అది అది పొరద్ది ఉంటాయేమో అంత.
అదే ఎక్కిసే మొత్తం తీసి ఆ మాట తీసే నా మాట తీసే ఉందాం నూనె.